Bigg Boss season 8లో రెండవ కంటెస్టెంట్ నిఖిల్ అందరికీ సుపరిచితమే. గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకుల మదిలో నిలిచారు. ఇతను కర్ణాటకలోని మైసూరులో 1997లో జన్మించారు. నిఖిల్ తల్లి సులేఖ కన్నడ చిత్రాల్లో నటించింది. తండ్రి శశి పేరున్న జర్నలిస్టు. ఇతని విద్యాభ్యాసం అంతా కూడా మైసూరులోనే సాగింది. చిన్నప్పటి నుండి అన్ని కార్యక్రమాల్లోని పార్టిసిపేట్ చేసేవాడు. నిఖిల్కి చిన్నప్పటి నుంచి డ్యాన్సు, నటనపై చాలా ఆసక్తిని చూపేవాడు. మైసూరులో స్కూలింగ్ పూర్తయిన తర్వాత బెంగళూరులోని ఆచార్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో డిగ్రీ పొందారు. తర్వాత బిజినెస్ డెవలపర్ జాబ్ చేసేవాడు. నటన మీద ఉన్న ఆసక్తి వల్ల జాబ్ను వదిలేసి 2016లో ఊటీ అనే మూవీలోని సపోర్టింగ్ రోల్ చేశాడు. అక్కడ అంతగా రాణించక 2018లో టీవీ రంగానికి షిఫ్ట్ అయ్యాడు. అక్కడ సీరియల్లో నటించి కన్నడ ప్రేక్షకుల మదిలో నిలిచాడు. తర్వాత తెలుగులో గోరింటాకు సీరియల్లోని పార్థు పాత్రలో అందరి మెప్పును పొందాడు. అలా మరికొన్ని సీరియల్లో నటించాడు. TV show Kirik boys and Kiladi గర్ల్స్లోని తన సామర్థ్యాన్ని నిరూపించుకున్నాడు. గోరింటాకు సీరియల్ హీరోయిన్ కావ్య నిఖిల్ వివాహం చేసుకుంటారని వదంతులు ఉండేది. బిగ్ బాస్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు మరింత చేరువ అవుతాడని ఆశిద్దాం.